ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 752వ నామం, 4 అక్షరాల నామం మహాగ్రాస. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం మహాగ్రాసాయైనమః అని చెప్పుకోవాలి. మహాగ్రాస అంటే గొప్పదైన అన్న కబళం కలిగిన దాన్ని మహాగ్రాస అన్నారు. సహజంగా గ్రాస అనేటువంటి పదాన్ని పశువులు తినే ఆహారానికి వాడుతూ ఉంటారు మన లౌకికంలో. అసన అనే పదాన్ని మనుషులు తినే ఆహారానికి వాడుతూ ఉంటాం. ఎక్కువగా నమలకుండా మింగేదాన్ని గ్రాసము అంటారు, నమిలి నమిలి తినేదాన్ని అసనము అంటారు. ఈ తేడాతో ఈ రెండింటి భేదాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సృష్టి ప్రక్రియలో బ్రహ్మాండాన్ని సృష్టిగా విస్తరింపజేసి ప్రళయకాలంలో బ్రహ్మాండాన్ని ముద్దమింగినట్టుగా మింగి తనలో దాన్ని చెక్కు చెదరకుండా జాగ్రత్తగా లీనం చేసుకునే తల్లి కాబట్టి అమ్మవారిని మహాగ్రాస అన్నారు. సహజంగా గుగ్గిళ్ళు ఇలాంటి వాటిని గ్రాసం అంటూ ఉంటారు. దీన్ని ఈ పశువులు ఇవన్నీ ఆహారంగా తీసుకుంటాయి. అయితే అసలు బ్రహ్మాండాన్నే ముద్ద మింగినట్టుగా మింగే తల్లిని మహాగ్రాస అన్నారు. ఆ తల్లి కాలాన్ని ఎలా మింగుతుందో చెప్తూ యస్య బ్రహ్మచక్షత్రం చోభే భరత ఓదనః మృత్యోర్మస్య పచనం అని కఠోపనిషత్ చెప్తోంది. శక్తి ప్రళయకాలంలో మొత్తం ప్రపంచాన్ని ఎలా మింగుతోందంటే బ్రహ్మక్షత్రాలతో సహా అన్నారు. బ్రహ్మక్షత్రాలతో సహా అంటే బ్రహ్మ అంటే బుద్ధిబలం, క్షత్ర అంటే శరీర బలం. శరీర బలాన్ని బుద్ధి బలాన్ని రెండింటినీ కలిపి అన్ని బలాలతో మింగేస్తోంది ఆ తల్లి. మృత్యువుని నంజుడి పదార్థంగా చేసుకొని ప్రపంచాన్ని మింగేస్తున్న పరమాత్మ అని చెప్పి వేదం చెప్తోంది. సృష్టిలో అందరినీ మృత్యువు మింగుతుంది. అసలు ఆ మృత్యువును కూడా నంజుడుకొని తినేసే తల్లి మహాకాళి, ఆవిడే మహాగ్రాస. ఏతదంబ పరితం తు నేతినః శంకయా హృది వికల్పలక్షణః యో యమస్య ఖలు కాల్యతే త్వయా భూత సంయమన కేళికో విధః అని కాళిదాసు చరిత్రం చెప్తోంది. ఓ తల్లి, ఈ జగత్తు సత్యమా అసత్యమా అని చెప్పి మా మదిలో సందేహం కలుగుతోంది. ఈ వికల్ప బంధాలన్నింటినీ నువ్వు పోగొడుతున్నావు. సకల ప్రాణులను నశింపజేసే ఆటలో నేర్పరి అయిన యముని సైతం నశింపజేస్తున్న తల్లి అని చెప్పి ఈ మహాగ్రాస అనే పదానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మహాగ్రాసాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై.